రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలకు ప్రచారం ఈ రోజు సాయంత్రం ముగిసింది. పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అరకు, పాడేరు, రంపచోడవరం, పాలకొండ, కురుపాం, సాలూరులో ఇప్పటికే ప్రచారం ముగియగా మిగతా ప్రాంతాల్లో ఈ సాయంత్రం ఆరు గంటల తర్వాత అన్ని రకాల ప్రచారాలు నిలిపివేయాలని ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. వెలగపూడి సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటలకు ప్రచారం ముగుస్తుందని తెలిపారు. వచ్చే నెల నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు వెల్లడించారు.
టైం సిక్స్ కాన్స్టిట్యున్సీస్ అంటే దాంట్లో ఇవన్నీ సిక్స్ కాన్స్టిట్యున్సీస్ అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో వస్తాయి. దాంట్లో Palakonda, Kurupam and Salur, these three constituencies timing is morning seven to evening five. Then Araku Valley, Paderu and Rampachodavaram, అక్కడ polling time is morning seven to evening four. So apart from these six constituencies, everywhere one sixty nine కాన్స్టిట్యున్సీస్లో polling time morning seven నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది, లెవెన్ అవర్స్ పోలింగ్. ఈ రోజు అంటే again same forty eight hours period silence period ఉంటుంది. అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. So for one sixty nine constituency silence period is from six six P M ఈ రోజు నుంచి అక్కడ సిక్స్ పిఎం వరకు. మూడు కాన్స్టిట్యున్సీస్ గురించి ఇది ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఫైవ్ వరకు ఉంటుంది. Three constituencies Araku, Paderu and Rampachodavaram అక్కడ ఫోర్ నుంచి ఫోర్ వరకు, అంటే ఈరోజు ఫోర్ నుంచి ఫోర్ వరకు. సో త్రీ కాన్స్టిట్యున్సీస్లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే this is very crucial. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో first of all political campaigning అంతా ఆగిపోవాలి. ఈరోజు సిక్స్ తర్వాత every place, everywhere except these three six.